నంద్యాల జిల్లాలో ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా హాస్టళ్ళలో ఆడ వార్డెన్లు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ భర్తలు, వాళ్ళ కుటుంబం కూడా హాస్టళ్ళలో కాపురం ఉండడం వలన ఆడపిల్లలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉందని చెప్పి వారి తల్లిదండ్రులు మాకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే నంద్యాల జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా హాస్టళ్ళలో ఖచ్చితంగా మహిళా వార్డెన్ ఎవరైతే ఉంటారో, లేడీ వార్డెన్ ఉన్న చోట అక్కడ వారి భర్తలు కానీ వాళ్ళ పిల్లలు కానీ హాస్టళ్ళలో కాపురం ఉండకూడదు. 24 గంటలు హాస్టల్ వార్డెన్లు ఆ పిల్లలను పరిరక్షించాలి. కానీ వాళ్ళ భర్తలు, వాళ్ళ పిల్లలు ఉండడం వలన ఆడపిల్లలకు మలమూత్రాలకు, తర్వాత స్నానం చేయడానికి, మిగతా విషయాలకు కొంత ఇబ్బందికరంగా ఉందని జిల్లా నుంచి మాకు అనేక వినతి పత్రాలు కూడా వచ్చి ఉన్నాయి. అదేవిధంగా మహిళా పాఠశాలల్లో కూడా పురుష వ్యక్తులను, పురుష సిబ్బందిని ఏర్పాటు చేయకూడదు. పురుషులు సిబ్బంది ఉండడం వలన ఆడపిల్లలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంది. కనుక వెంటనే నంద్యాల జిల్లాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా హాస్టళ్లలో మా పురుష విద్యార్థులు, పురుష వార్డెన్లను ఎవరిని కూడా ఏర్పాటు చేయకూడదు. ఆ విధంగా ఉంటే వాళ్ళని డిప్యుటేషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా శ్రీ రెడ్డి గారు, రెడ్డి గారు కూడా మాకు మద్దతుగా విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం విషయంలో తాను కూడా సీనియర్ రిపోర్టరు, సీనియర్ పాత్రికేయుడు రెడ్డి గారు కూడా మద్దతు తెలపడం మాకు చాలా ఆనందంగా ఉంది. నంద్యాల జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా హాస్టళ్లలో హాస్టల్ వార్డెన్లు ఉంటారు. వారి కుటుంబ సభ్యులు కానీ, భర్తలు కానీ, పిల్లలు కానీ హాస్టళ్లలో ఉండకూడదు. వారు సపరేటు ఇల్లు తీసుకొని కాపురం ఉండాలి. హాస్టళ్లలో ఉండడం వల్ల ఆడపిల్లలకు కొంతవరకు చదువుకోవడానికి, మలమూత్ర విసర్జనకు, స్నానాలు, తర్వాత బట్టలు ఆరేసుకోవడము, ఇవన్నీ బట్టలు మార్చుకోవడము, ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంది. కనుక వెంటనే నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు హాస్టళ్ళని తనిఖీ చేసి హాస్టళ్లలో, మహిళా హాస్టళ్లలో కేవలం వార్డెన్లు తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరిని ప్రవేశించకుండా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు ఏవి నాగరాజు. నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం కన్వీనర్ జయమనోజ్ గారు, తర్వాత విద్యా సామాజికవేత్త, విద్యాదాత, కలగోట్ల కృష్ణాపురం గ్రామ నివాసి కాల్వ ఓంనారాయణ, తర్వాత వెంకటానిపల్లె నాగశేషయ్య గారు, శ్రీ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.